అనగనగనగా ఒక ఊరిలో ఒక ఎలుక ఉంది. ఆ ఎలుక ప్రయాణం చేయవలసి వచ్చింది ఒకరోజు. దాని ప్రయాణ మార్గంలో ఒక నదిని దాటి అవతల ఒడ్డుకి వెళ్ళాల్సి వచ్చింది. చాలా విచారిస్తూ ఉండగా, బాధపడుతూ ఉండగా ఒక కప్ప వచ్చి, నువ్వెందుకు బాధపడుతున్నావు అని ఎలుకను అడిగితే ఎలుక అంది, నేను నదిని దాటాలనుకుంటున్నాను, కానీ నాకు ఈత రాదు, నాకు నీళ్ళంటే భయం అన్నది. అందుకు కప్ప, దానికి అంతలా ఆలోచించాలా? నాకు నిన్ను చూస్తుంటే జాలేస్తుంది, నేను నిన్ను దాటిస్తాను. దానికి ఒక తాడు సహాయంతో మనం అటు చివర ఇటు చివర ఒకళ్ళనొకళ్ళు కట్టుకుందాం. నేను వెళ్తూ ఉంటాను, నా వెనకాల నీళ్ళలో మునిగిపోకుండా నువ్వు తేలుతూ వస్తావులే అని అంది. దానికి ఎలాగూ వెళ్ళక తప్పని ఎలుక సరే అని ఒప్పుకుంది కప్ప మాటలకు. కప్ప నిజంగానే ప్రేమ చూపిస్తుందేమో అని అనుకుంది ఆ ఎలుక. అలా ఒక తాడుని తెచ్చుకొని ముడులు వేసుకోవడానికి రెడీ అవుతూ ఉన్నాయి ఎలుకలు రెండు. ఇక వెంటనే ఒకళ్ళ పేర్లు ఒకళ్ళు తెలుసుకొని తాళ్ళు తెచ్చుకొని అటొకటి ఇటొకటి కట్టుకు ఉన్నాయి. తాడుకు ఒక చివర కప్ప, ఒక చివరన ఎలుక గట్టిగా కట్టుకొని ముళ్ళు వేసుకున్నాయి. ఇక కొంచెం దూరం వెళ్ళాయి. వెళ్ళాక ఎలుకను ఆట పట్టిద్దామని కప్ప నది లోపల మునిగిపోయింది. దానికి ఈతొచ్చు కదా, అది లోపలే ఉండింది. కానీ నీళ్ళల్లో సగం తేలాడుతూ ఉన్న ఎలుకకు మాత్రం ఏం చేయాలో తెలియటం లేదు. నన్ను ఎవరైనా కాపాడండి కాపాడండి అని పెద్ద పెద్దగా అరిచేసరికి అటుగా వెళుతున్న గ్రద్దకు దాని అరుపులు వినపడి దానిని ఒక్కసారిగా కాళ్ళతో పట్టుకుని పైకి లేపింది. వెంటనే తాడుతో ముడివేసున్న కప్ప కూడా పైకి లేచింది. అప్పుడు కప్ప అంది, నా తప్పేం లేదు, నేను దానిని నది దాటించాలనుకున్నాను, దాన్ని తినేసి నన్ను వదిలేయవా అని కప్ప అడిగింది. అడిగేసరికి నీకెంత కుళ్ళు అని దాన్ని వదిలేసి దీన్ని పెట్టుకుంది. ఇక ఎలుకనేమో అవతల ఒడ్డున వదిలిపెట్టింది. కప్పని మాత్రం వదిలిపెట్టకుండా దాని కుటిల బుద్ధికి అలాగే పట్టుకొని దాన్ని తినేయాలనుకుంది. పిల్లలు, మీరైనా కానీ ఒకళ్ళు మోసం చేయాలని చూస్తే మనమే మోసపోతాం. దీన్నే అంటారు ఎవరు తవ్వుకున్న గుంతలో వాళ్లే పడటం అని. ఒకరిని మనం మోసం చేయాలని చూస్తే చివరికి మనమే మోసపోతాం. పిల్లలు, మీకు ఈ కథ బాగా నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.